Jakkanna Rajamouli గురువారం మీడియా సమావేశం నిర్వహించి RRR చిత్ర విశేషాలను వెల్లడించారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు 1920 కాలం నాటి నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కుతుందనే విషయాన్ని స్పష్టం చేశారు. స్వాతంత్ర ఉద్యమ వీరులు కొమరం భీం, అల్లూరి సీతారామరాజు యుక్త వయసులో ఉన్న సమయంలో కొన్నేళ్లు అదృశ్యమై తిరిగి వచ్చి స్వాతంత్రం పోరాటం చేశారు. అదృశ్యమైన సమయంలో వీరిద్దరూ ఎలా ఉండేవారు అనేది ఈ చిత్ర కథ అని Rajamouli స్పష్టం చేశారు. ప్రస్తుతం సినీ అభిమానులంతా కొమరం భీం, అల్లూరి చరిత్రలను తిరగేసే పనిలో పడ్డారు. ఎన్టీఆర్ పోషించబోతున్న కొమరం భీం పాత్రకు సంబంధించిన విషయాలను గుర్తు చేసుకుంటూ అభిమానులు తెగ సంబరపడుతున్నారు. మరి కొమరం భీం చరిత్రలో ఏముంది అని ఇప్పుడు అందరిలో ఆసక్తి నెలకొంది. అసలు కొమరం భీం చరిత్ర ఏమిటి అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అది 1901వ సంవత్సరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకా సంకిపల్లి గ్రామం. కొమరం చిన్ను సోంబాయి దంపతులకు కొమరం భీం జన్మించాడు. అప్పటికే తెలంగాణ ప్రభుత్వంపై నిజాం నవాబ్ సాగిస్తున్న దౌర్జన్యాలు, దోపిడీలు పెరిగిపోయాయి. కొమరం భీం పిల్లాడిగా ఉన్నప్పుడే 17 ఏళ్ల వయసులో నిజాం అటవీశాఖ సిబ్బంది జరిపిన దాడిలో ఆయన తండ్రి చిన్ను మరణించాడు. దీంతో కొమరం భీం కుటుంబం కెరిమెరి ప్రాంతంలోని సర్దాపూర్కు వలస వెళ్ళింది. అక్కడ అడవిని నరికి సాగు చేసుకుంటున్న భీం కుటుంబానికి సంబంధించిన భూమిని సిద్దికీ అని జమీందార్ ఆక్రమించాడు. ఆవేశం పట్టలేని భీం సిద్దికీని హతమార్చి నిజాం నవాబులు ఏమైనా చేస్తారన్న భయంతో అస్సాం పారిపోయారు. 5 ఏళ్ల పాటు కాఫీ, తేయాకు తోటల్లో పనిచేస్తూ గడిపారు. తిరిగి 5 ఏళ్ల తర్వాత కెరిమెరి చేరుకున్నాడు. నిజాం నవాబ్ గిరిజన పశువుల కాపర్లపై విధించిన సుంకానికి వ్యతిరేకంగా గిరిజనులను ఒక్కతాటిపైకి నడిపించి ఉద్యమించాడు. జోడేఘాట్ గుట్టలు కేంద్రం గిరిజనులను సైన్యంగా మార్చి గెరిల్లా పోరాటం చేశాడు. నిజాం నవాబ్పై తుపాకులు చేతిపట్టి ముప్పు తిప్పలు పెట్టాడు. చివరకు కుదు పటేల్ అనే నమ్మకద్రోహి ఇచ్చిన సమాచారంతో 1940 అక్టోబర్ 27న జోడేఘాట్ అడవుల్లోని కొమరం భీం స్థావరాన్ని నిజాం సేనలు ముట్టడించి భీమును హతమార్చాయి. భీం కథ ఇందులో ఎంతో స్పైసీ కంటెంట్ ఉంది. కొమరం భీం 5 ఏళ్లు ఎక్కడికి వెళ్ళాడో తెలియదని Rajamouli అన్నారు. ఆ 5 ఏళ్లు అంతకుముందు పర్యవసనాలు తెరకెక్కిస్తానని Rajamouli చెప్తున్నారు. కొమరం భీం ఆదిలాబాద్ అడవి కేంద్రం పోరాటింది ఈ మూడింటి కోసమే. జల్ జంగిల్ జమీన్ ఈ మూడింటి కోసమే అమరుడయ్యాడు. 39 ఏళ్ల వయసులోనే గిరిజనుల జీవితాల్లో ఎంతో ఉద్యమ స్ఫూర్తిని రగల్చి దేవుడయ్యాడు. ఆ విప్లవ వీరుడి కథను నేటి తరానికి అందిస్తున్న Rajamouli ని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. చూశారు కదా, మరి ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.